Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం.
బుద్ధి, బలం, జ్ఞానం, సమయస్ఫూర్తి, విజయం ఇవన్నీ ఆంజనేయుడిని పూజిస్తే వస్తాయి. రామభక్తుడిని కొలిచేందుకు చాలా మంత్రాలున్నాయి. అయితే అన్నిటికన్నా హనుమాన్ జయమంత్రం పఠిస్తే చాలు, ఎంతటి కష్టమైనా పారిపోతుంది. లంకలో అశోకవనంలో ఉన్న సీతాదేవిని రామబంటు హనుమంతుడు చూస్తాడు. రాక్షసులెవ్వరూ లేని సమయం చూసి వెళ్ళి మాట్లాడి ఆమెకు ధైర్యం చెబుతాడు. అయితే ఇదంతా చూసిన కొందరు రాక్షస స్త్రీలు ఏదో కోతి వచ్చి మీరు తీసుకొచ్చిన మహిళతో మాట్లాడుతోందని చెబుతారు. ఆగ్రహించిన రావణుడు ఎనభై వేల మంది రాక్షస కింకరులని పిలిచి, మీరందరూ వెళ్ళి ఆ మహావానరాన్ని పట్టి బంధించండి, లేకపోతే సంహరించండి అని చెప్పి పంపించాడు. వాళ్ళంతా వెళ్ళేసరికి హనుమంతుడు అక్కడ ఉన్న తోరణం మీద కూర్చొని శ్లోకం చెప్పాడు. దానినే హనుమాన్ జయమంత్రం అంటారు. ఇది సుందరకాండలో ఓ ఘట్టం. హనుమాన్ జయమంత్రం. జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహారతః పాదపైశ్చ సహస్రశః అర్ధయిత్వా పురీలంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. రాముడు లక్ష్మణుడు విశేషమైన బలంతో వర్ధిల్లుతున్నారు. ఆ రాముడి అండతో వానరరాజైన సుగ్రీవుడు జయంతో శోభిల్లుతున్నాడు. అలాంటి రాముడికి దాసాను దాసుడిని నేను. నా పేరు హనుమ. నేను యుద్ధంలో ప్రత్యేక ఆయుధాలను వినియోగించను. ఈ రావణుడి సైన్యాన్ని నా అరికాళ్ల కింద పెట్టి తొక్కేస్తాను. నా పిడిగుద్దులతో చంపేస్తాను. పెద్ద పెద్ద చెట్లతో రాళ్లతో కొడతాను. వెయ్యి మంది రావణాసురులు నా భుజాల కింద ఒక కీటకంతో సమానం. నన్ను ఆపగలిగేవాడు ఈ లంకా పట్టణంలోనే లేడు. సీతమ్మకి నమస్కరించి ఎలా వచ్చానో అలా ఈ సముద్రాన్ని దాటి వెళ్ళిపోతాను. నన్ను పట్టగలిగే మగాడు ఈ లంకాపట్టణంలో లేడు అని ఈ జయమంత్రాన్ని చెప్పాడు. అప్పుడా ఎనభై వేల మంది కింకరుల మూక హనుమంతుడి మీదకి లంఘించారు. ఆ తోరణానికి ఉన్న ఇనుప పరిఘని ఒకదాన్ని పీకి వాళ్ళందర్నీ చితక్కొట్టాడు హనుమంతుడు. కళ్ళు మూసి తెరిచేలోగా అక్కడ ఆ రాక్షసుల మాంసపు ముద్దలు, రక్తపు మరకలతో ఆ ప్రాంతం నిండిపోయింది. మళ్లీ తోరణం ఎక్కి కూర్చున్న ఆంజనేయుడికి దూరంగా వెయ్యి స్తంభాలతో ఓ ప్రాసాదం కనపడింది. అప్పుడాయన ఆ ప్రాసాదం మీదకి ఎక్కి నిలబడి ఒక పెద్ద నాదం చేశాడు. ఆ నాదం వినేసరికి లంకాపట్టణంలో కొన్ని వేల మంది గుండెలు బద్దలయ్యి చెవుల వెంట ముక్కుల వెంట నెత్తురు కారి చనిపోయారు. అప్పుడు ఆయన తొడలు కొట్టాడు. ఆ శబ్దానికి కొంతమంది రాక్షసులు చనిపోయారు. తరువాత ఆ ప్రాసాదానికి మధ్యలో ఉన్న బంగారు స్తంభాన్ని పీకి గాలిలో గిరగిరా తిప్పితే ఆ వేగానికి అందులో నుంచి అగ్ని పుట్టి ఆ ప్రాసాదం అంతా కాలిపోయింది. ఆ ప్రాసాదానికి కాపలా ఉన్న వంద మంది రాక్షసులని కూడా కొట్టి చంపేశాడు. ఆ తర్వాత ఆంజనేయుడు ఏమన్నాడంటే, మా వానరాల్లో పది ఏనుగుల బలం కలిగిన వారు, వంద ఏనుగుల బలం కలిగిన వారు, వెయ్యి ఏనుగుల బలం కలిగిన వారు, పదివేల ఏనుగుల బలం కలిగిన వారు, అంతకన్నా ఎక్కువ బలం కలిగిన వారు ఉన్నారు. భూమికి అడ్డంగా ఎగరగలిగే వాళ్ళు, నిలువుగా ఎగరగలిగే వాళ్ళు ఈ భూమండలం అంతటా సీతమ్మ కోసం అన్వేషిస్తున్నారు. వాళ్ళెవ్వరూ మిమ్మల్ని విడిచిపెట్టరు. సుగ్రీవుడే బయలుదేరి లంకలో అడుగుపెట్టిన నాడు ఈ లంక లేదు, మీరు లేరు, ఆ రావణుడు లేడు. ధర్మాత్ముడైన రాముడితో వైరం పెట్టుకున్న కారణం చేత మీరందరూ మడిసిపోతారు అని చెప్పి మళ్ళీ తోరణం మీదకి వచ్చి జయమంత్రం చెప్పాడు. ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు లేక ఏ నిర్ణయం తీసుకోవాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నప్పుడు, మనసు దుర్బలంగా ఉన్నప్పుడు ఒక్కసారి ఈ జయమంత్రాన్ని నమ్మకంతో పఠించి స్వామికి ఒక కొబ్బరికాయ, పంచదారను నివేదించి నిర్భయంగా ముందుకు సాగితే అన్నీ సానుకూలంగా జరుగుతాయని వాల్మీకి రచించిన రామాయణంలోని సుందరకాండలో వివరించడం జరిగింది. ఇలాంటి మరిన్ని అద్భుతమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.